Pritika Bandari గారు వచ్చారండి. ప్రితికా బండారి గారు, సో ప్లీజ్ ప్రితికా బండారి గారు కూడా సర్టిఫికేట్ ప్రజెంట్ చేయాల్సి కోరుతున్నాం. Thank you, thank you so much. Anisha Reddy, G Himasri, A Nishita, Gayatri Peddireddy, K Ritvika Reddy, Pallika Mattaparthi, Manchikanti Anuprita, Rupani Parni, K Vaishnavi, Pilai Gayatri, Vagyavath Niharika.
President అయినా కూడా ఓపికగా అందరితో మాట్లాడతారు. అది మనం అందరం కూడా ఆనందించదగింది నిదర్శనంగా భావిస్తున్నాను. మా బ్రాండ్ అంబాసిడర్ మన ఈ అమ్మాయి ధనశ్రీ అమ్మాయి, ఈమె కథక్, భరతనాట్యం అండ్ కూచిపూడి మూడు కూడా నేర్చుకున్నారు.
Hi, I'm Amala Sharath from Amala Sharath Arts Academy.
Okay,
So ఇలా సురభారతి వాళ్ళు ఈ విధంగా ప్రతి ప్రిన్సిపల్కి కూడా వాళ్ళ తరపు నుంచి ఈ విధంగా ప్రొవైడ్ చేయడం అనేది వీళ్ళందరికీ కూడా మాలాంటి ప్రిన్సిపల్స్కి కానీ టీచర్స్కి కానీ అకాడమీ రన్ చేస్తున్న వాళ్ళకి ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. సో ఇంకా వాళ్ళు ఎగ్జామ్స్ లాంటివి కండక్ట్ చేయడం, కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా మన కళల పట్ల వాళ్ళ గౌరవం, చాలామందికి వీటి గురించి వాల్యూ తెలీదు. సో వాటిని ఇంప్రూవ్ చేయడానికి కానీ ఓవరాల్గా ఇండియా మొత్తం ఇలా జరగడం కూడా చాలా ప్రౌడ్ మూమెంట్ అనమాట. ఈవెన్ మా టీచర్స్కి అందరికీ ఇది చాలా ప్రౌడ్ మూమెంట్.
మీకు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్స్కి, గురువులు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
అవునండి, వాళ్ళు ఇంకా ఇంకా చాలా చాలా అన్ని ప్లేసెస్లో కూడా వీళ్ళది ఇలా కంప్లీట్గా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాము.
ఓకే,
ఇంకా ఇక్కడ అన్ని ప్లేసెస్లో కూడా మాకు చాలా ఎంకరేజింగ్గా జరగాలని కోరుకుంటున్నాము.
ఇప్పటివరకు మీ కెరీర్లో ఎన్ని అవార్డ్స్ వచ్చాయి ఇప్పటివరకు?
ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ వచ్చాయండి.
ఇంకా ఎలా మీ గోల్, మీ లక్ష్యం ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి అవి చేయాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద పొజిషన్లో వెళ్ళి అందులో కూడా మంచి అవార్డ్స్ మా పిల్లలకి చాలా బాగా చేయించాలని కోరుకుంటున్నాను.
Okay, very good, very good. ఈరోజు మీ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఆల్మోస్ట్ 16 స్టూడెంట్స్, 17 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు.
ఓకే ఓకే, మీ అకాడమీ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు రన్ చేస్తున్నారు?
కొంతమంది రాలేకపోయారు, లాంగ్ డిస్టెన్స్ వల్ల, చిన్న చిన్న పిల్లలు.
ఇప్పటికి
ఆల్మోస్ట్ 8 ఇయర్స్ ప్లేస్ నుంచి రన్ చేస్తున్నాము. బట్ సురభారతి రీసెంట్గా జాయిన్ అయ్యామన్నమాట.
ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు?
శిష్యులు ఆల్మోస్ట్ 100 స్టూడెంట్స్ ఉన్నారు.
సూపర్ సూపర్ సూపర్, చప్పట్లు కొట్టాలి కదా. 100.
నేను Favourite student నేను Favourite student.
Very nice, very nice. Yes madam, మీ ఫేవరెట్ గురువు గారి గురించి ఒక మాట.
గురువు గారు అంటే అసలు
Super. Yes.
నేను అసలు డాన్స్ ఇలా చేస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
Okay.
నేను యాక్చువల్లీ ఒక హౌస్ వైఫ్ ని.
Yes.
నన్ను అసలు నాలో ఇంత డాన్స్ ఉందని చెప్పింది మా గురువు గారు.
Okay.
Thank you so much.
Okay madam, me institute ఏం పేరుతో, అకాడమీ ఏం పేరుతో ఉంది? ఆఫ్లైన్, ఆన్లైన్ ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తుంటారు మీరు?
Yeah, Amala Sharath Arts Academy.
Okay.
Actually first వేరే నేమ్లో ఉండే, ఓన్ చేసుకునే తర్వాత మళ్ళీ మేము మా నేమ్ తోటే ఎక్కువ అమలా శరత్ తోటే మొత్తం అంతా బయట తెలుసు కాబట్టి ఆ నేమే కంటిన్యూ చేసాం.
ఓకే, ఒకటే బ్రాంచ్ ఉందా మేడం? ఇంకా ఫ్యూచర్లో బ్రాంచెస్ ఇంకా?
లేదండి, ఒకటే బ్రాంచ్ ఉంది ప్రెసెంట్. బట్ ఇన్ ఫ్యూచర్ ఒక స్కూల్ లాగా, ఆర్ట్ స్కూల్ లాగా చేయాలనేది నా డ్రీమ్.
ఓకే.
సో అది అచీవ్ చేస్తాం త్వరలో.
ఓకే మేడం, డాన్సెస్లో ఏమేమి నేర్పిస్తారు? అంటే కూచిపూడి, భరతనాట్యం?
కర్ణాటక మ్యూజిక్, కూచిపూడి డాన్స్ రెండు జరుగుతున్నాయి. పిల్లలందరూ కూడా అందులో నేర్చుకుంటున్నారు అన్నమాట, ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటున్నారు.
ఎలా ట్రైనింగ్ ఇస్తుంటారు?
It's so wonderful.
Yes.
గురుగారి దగ్గర తీసుకుంటుంటే గురుగారు మన ఎప్పుడు ఎట్లా అంటే
చాలా మంచిగా నేర్పిస్తారు.
మీ డ్రీమ్, మీ గోల్, మీ అంబిషన్, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు మీరు? Very nice, wish you all the best. Thank. Okay, ఎన్ని సాంగ్స్ మీద ఇక్కడ డాన్స్ చేయడం జరిగింది మీరు?
2 songs.
Okay, ఇప్పటివరకు ఇన్స్టిట్యూట్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు?
Kuchipudi,
Okay.
music, semi class, art and craft.
Okay. Okay. Okay, మీరు స్కూల్ ఎడ్యుకేషన్ ఇంకా ఈ డాన్స్ ట్రైనింగ్ రెండింటికి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
మార్నింగ్ అవర్స్ స్కూల్లో అండ్ ఈవినింగ్ రాగానే డాన్స్, మళ్ళీ నైట్ అవర్స్లో స్టడీ.
ఓకే. ఓకే, ఇప్పటివరకు మీ గురువు గారి ద్వారా ఎన్ని ప్రోగ్రామ్స్లో మీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది?
5 to 7.
Okay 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 Okay, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా ఇంకా వేరే స్టేజెస్?
1 to 7.
ఎస్.
గురుగారు మాకు రావడం
తను చెప్పండి, తను
చెప్పు నక్షత్ర.
చెప్పండి, గురుగారి గురించి చెప్పండి.
చెప్పు.
బాగా నేర్పిస్తున్నారు.
ఓకే, ఇప్పటివరకు ఏమేమి నేర్చుకున్నారు గురుగారి దగ్గర?
ఏ సాంగ్స్ నేర్చుకున్నారు?
చాలా సాంగ్స్ నేర్చుకున్నాను.
ఓకే.
ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తారు? రోజుకి ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తారు?
1 hour.
Okay, ఇంకా ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేయడం మీకు ఎలా అనిపించింది ఈరోజు?
హ్యాపీగా అనిపించింది.
ఓకే, ఇంకా మీ ఇన్స్టిట్యూట్ గురించి చెప్పండి మేడం.
మా ఇన్స్టిట్యూట్ పేరు Amala Sharath Arts Academy.
Okay.
Arts Academy.
Okay, yes yes బాబు, మీ పేరు?
నీ పేరు చెప్పు.
నా పేరు తేజస్.
ఓకే, ఏమి?
ఏ పాట నేర్చుకున్నావు? ఏ పాట నేర్చుకున్నావు?
మూషిక వాహన.
ఓకే.
మీ గురువు గారి పేరు?
అమల.
ఓకే, ఇక్కడ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది మీరు? ఎన్ని సాంగ్స్ మీద పర్ఫామ్ చేశారు?
మూషిక వాహనం.
ఓకే, ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో? కూచిపూడి, భరతనాట్యం?
ఓన్లీ
Okay, thank you, thank you, thank you, thank you all. పేరు చెప్పండి.
నితీక్ష.
ఓకే, ఇక్కడ ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
మూషిక వాహన.
ఓకే, మీ పేరు?
రుచిత.
ఓకే, మీ గురుగారి పేరు?
అమల.
ఓకే, మీరు ఏం పాట మీద పర్ఫార్మెన్స్ చేశారు?
మూషిక వాహన.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీకు?
She is very senior.
Okay.
7 years, ఆమె 8 ఇయర్స్ నుంచి నా దగ్గర ఉన్నారు.
Okay, yes, very nice.
ఇప్పుడు ఆల్మోస్ట్ 10 చదువుతున్నారు అనమాట.
Yes, చెప్పండి మీ గురుగారి గురించి కానివ్వండి ఈరోజు.
గురుగారు దొరకడం మాకు చాలా అదృష్టం.
Okay,
We are so lucky to have Guru గారు.
Super words. ఇంకా ఏమేమి నేర్చుకున్నారు ఇక్కడ? ఎలా ఏమేమి పర్ఫామ్ చేయడం జరిగింది ఇక్కడ?
3 సాంగ్స్ పర్ఫామ్ చేశాను.
అచ్చా,
భరత వేదముగా, హే కేశవ హే మాధవ, వినాయక
ఓకే ఓకే, మీ డ్రీమ్, మీ గోల్, మీరు ఏమేమి అవ్వాలనుకుంటారు?
ఒక successful Kuchipudi dancer.
Very nice. మీరు?
సేమ్ సర్టిఫికేట్.
ఓకే, మీ పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ మీకు ఎలా ఉంది?
ఎంకరేజ్ చేస్తారు డాన్స్ చేయడం.
ఓకే, ఇంకా ఈ వేదిక కాకుండా వేరే ఎక్కడెక్కడ పర్ఫామ్ చేయడం?
రవీంద్ర భారతి, శిల్పారామం, శంకర్ మఠంలో టెంపుల్లో చేస్తాం.
ఓకే ఓకే, ఇప్పటికి ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు? ఎన్ని మెడల్స్ కానివ్వండి, ఎన్ని అవార్డ్స్ కానివ్వండి?
ఒక 4 4 3 4 వచ్చాయి.
ఓకే, మీకు అండి?
Same.
Okay, thank you. Don't worry.